రామకృష్ణ అద్వైత బోధన. ఒక రాజు ఉండేవాడు. అతనికి తన గురువు పట్ల అపారమైన భక్తి ఉండేది. ఆధ్యాత్మిక విషయాలను గురువుతో సంప్రదించేవారు. ఒకసారి అతనికి అద్వైత వేదాంతంపై ఆస ఆసక్తి కలిగింది. గురువును కలిసి సాష్టాంగ ప్రణా ప్రమా ప్రణామం చేసి, గురువర్య, నాకు అద్వైత వేదాంతం గురించి తెలుసుకోవాలని ఉంది, దయచేసి వివరించండి. రాజుకు ఈ మాటలు అంతగా నచ్చలేదు. మరింతగా గురువును ఒత్తిడి చేయసాగాడు. ఓ రాజా, రాజుగా నీకు చాలా కర్తవ్యాలు ఉన్నాయి. ప్రతిఫలాపేక్ష లేకుండా నివ నిర్వర్తించు. అనుష్ఠాన వేదాంతానికి ఇంతకు మించినది లేదు. రాజుకు ఈ మాటలు అంతగా నచ్చలేదు. మరింతగా గురువును ఒత్తిడి చేయసాగాడు. భగవంతుడా, అద్వైత వేదాంతాన్ని తెలుసుకొనుటకు తగిన స్థితిలో ఇంకా ఈ రాజు లేడే. నేను చెప్పింది అపార్థం చేసుకోవచ్చును. ఏ విధంగా ఇతనికి పాఠం చెప్పాలి? పూజ్య గురువర్య గురువర్య నన్ను తక్కువగా అంచనా వేయకండి. నేను తొందరగానే నేర్చుకోగలను. సరే, నేను తెలియజేస్తాను. ఆచరణలో పెట్టే ముందు జాగ్రత్తగా విని ఉపదేశాలను అర్థం చేసుకోవాలి. అద్వైత వేదాంతాన్ని గురువు రాజుకు బోధించాడు. ఆ బ్రహ్మమే అన్నింటిలోనూ వసిస్తున్నాడు. అందరూ బ్రహ్మమే. ఆ రోజు ముఖ్య విషయము బ్రహ్మం గురించే. తర్వాత రాజు ఆలోచనలో పడ్డాడు. బంగారము, భూమి, మానవుడు, జంతువు అన్నీ కూడా బ్రహ్మమే. నా మంత్రిలోనూ సేవకునిలోనూ ఉన్నది బ్రహ్మమే. అటువంటి పరిస్థితిలో మరి మంత్రిని సేవకునిగాను, సేవకుని మంత్రిగాను నియమించవచ్చు కదా. అటు నుండి ఇటు కూడా మార్పు చేయవచ్చును కదా. బావుంది, ఇదే వేదాంతం. ఇలా ఆలోచిస్తూ అంతఃపురంలోనికి రాజు ప్రవేశించాడు. పరిచారిక రాణిగారికి వీవన వీస్తూ కనిపించింది. అతని మతిలో విచిత్రమైన తలంపు కలిగింది. ఒకే బ్రహ్మము రాణిలోనూ పరిచారికలోనూ వసిస్తున్న వసిస్తున్నాడు కదా, వారిద్దరిలో తేడా లేదు. వెంటనే తాను నేర్చుకున్న వేదాంతము అమలుపరిచాడు. ఓ అమ్మాయి, రేపటి నుండి నీవే రాణివి. రాణి సేవక సేవికగా ఉంటుంది. మీరిరువురి మధ్య భేదం లేదు. ఓ రాజా, ఏం జరిగింది? ఇలాంటి ఆజ్ఞలు ఎందుకు ఇస్తున్నారు అన్నది రాణి. ఆ రోజు సభలో జరిగిన సంగతులను తెలుసుకొనుటకు రహస్యంగా విచారణ చేపట్టింది రాణి. సభ సేవకురాలను విచారించింది. వనిత, సభలో ఏం జరిగింది? ఈరోజు రాజు విచిత్రంగా ప్రవర్తించడానికి కారణం ఏమిటి? అక్కడ ఎవరైనా రాజు కలుసుకోవడం జరిగిందా?
రాణి: ఈరోజు సభ సమా సభ సమావేశమే కాలేదు. కానీ రాజగురువును రాజు కలుసుకున్నాడు. నాకు ఇంకేం తెలియదు. రాణి వెంటనే గురువు వద్దకు వెళ్ళి ప్రణామం చేసింది. తన గోడు గురువుతో వెళ్ళబోసుకుంది. గురువర్యా, నేను ఇరకాటంలో పడ్డాను. దయతో కాపాడండి. రాణి: నీవు ఆందోళన చెందవలదు. నేను చెప్పినట్లు ఆచరించు. గురువు రహస్యంగా రాణికి ఒక సలహా చెప్పాడు. రాణి ముఖంలో కొంత వెలుగు కనిపించింది. మరునాడు గురువు రాజప్రసాదానికి వచ్చాడు. రాజు ఆనందంగా గురువును ఆహ్వానించాడు. స్వాగతం గురుదేవా! అద్వైతాన్ని ఆచరించడం ఎంతో సులభమైనది. ఈరోజు రాజప్రసాదంలోనే ఆచరించ నిర్ణయించాను. ఆసక్తిగా ఉంది. ఆసక్తిగా ఉందే అంటుండు గురువు. వారు భోజనానికి కూర్చున్నారు. ఓ గురుదేవా, వచ్చి రాజుతో కలిసి భోజనం చేయండి. ఓహో, పాడైన ఈ కూరలను వడ్డించిన ఆ దోషి ఎవరు? రాజుకు గురువుకు ఎంతటి అవమానము! ఎవరు చేశారో వారిని శిక్షించక తప్పదు. కానీ గురువు మాత్రము చలించకుండా కూర్చొని ఉన్నాడు. ఓ రాజా, ఈ మాత్రానికే ఎందుకు తల్లడిల్లిపోతున్నావు? ఆహారంలోనూ ఈ వ్యర్థ పదార్థంలోనూ ఉన్నది బ్రహ్మమే కదా. అన్నింటిని సమానంగా చూచటమే కదా అద్వైతం. ఆహా, ఏమిటి చెప్తున్నారు గురుదేవా? మీరు అద్వైతం మాట్లాడుతున్నారు. మీరు వ్యర్థ పదార్థాన్ని కూడా ఆహారంగా తీసుకోగలరా? గురువు తక్షణమే ఒక వరాహ రూపం ధరించి ఆ వ్య ఆ వ్యర్థ పదార్థాలను భుజించాడు. రాజు ఆశ్చర్యంతో నోరు తెరిచి చూశారు. ఓ రాజా, అద్వైతాన్ని పొరపాటుగా అర్థం చేసుకున్నావు. అద్వైతము ఎంతో గూఢ గూఢమైనది. మూడు ముక్కల్లో అవగాహన కాదు. గురుదేవా, దయచేసి నన్ను క్షమించండి. నాకు పాఠం చెప్పడానికి మీరు వరాహ రూపం ధరించారు. నిజమైతే వేదాంతి సరి అయిన మార్గాన్ని ఎప్పుడూ విడవడు. ఓ రాజా, అద్వైతాన్ని సరిగ్గా అవగాహన చేసుకున్న వ్యక్తి వినయంతో అందరికీ సేవ చేస్తాడు. అందరిలోనూ తనను చూసుకుంటాడు. ఏ ఒక్కరిని ద్వేషించడు. ఇప్పుడు పేదలలో, పీడితులలో ఆ బ్రహ్మాన్ని చూసి వారికి సేవ చేయాలి. తప్పక అద్వైత జ్ఞానము సరి అయిన సమయంలో నీకు అనుగ్రహించబడుతుంది. ఓ గురుదేవా, మీరు నా కళ్ళు తెరిపించారు. నేను అద్వైతాన్ని నా సొంత లాభానికి ఉపయోగించుకోదలిచాను. పరిచారికను రాణిగా నియమించి పెద్ద పాపాన్ని చేయబోయాను.
లౌకికుడు సామాన్యంగా వంచకుడే. వంచన చేయకుండా ఉండలేడు. అతను దైవాన్ని ప్రేమించమని చెప్తాడు. కానీ ప్రాపంచిక విషయాలకు ఆకర్షణకు లోనవుతాడు. కామినీ కాంచనాల పట్ల గల అతనికున్న ఆకర్షణలో కొద్దిపాటి ఆకర్షణ కూడా భగవంతునిపై ఉండదు. కానీ అతడు భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లు చెప్తాడు. జై శ్రీరామకృష్ణ.